రాయలసీమను తన అడ్డాగా మార్చుకుని అడ్డంగా దోచుకున్న పెద్దిరెడ్డి బాగోతాలు ఒక్కొక్కటి బయటకొస్తున్నాయి. జగన్ ప్రభుత్వంలో అడవులను కాపాడాల్సిన అటవీ శాఖ మంత్రిగా బాధ్యతలు నిర్వహించిన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఆ అటవీ భూములనే ఆక్రమించుకున్నారు. పుంగనూరు నియోజకవర్గం మంగళంపేట గ్రామంలో 104 ఎకరాల అటవీ భూమిని పెద్దిరెడ్డి కుటుంబం కాజేసింది అని ప్రస్తుత అటవీ శాఖ మంత్రి Pawan Kalyan ఆధారాలతో సహా బయటపెట్టారు. మా తాతల నుండి వారసత్వంగా వచ్చింది అంటూ కొంత అటవీ భూమిని పెద్దిరెడ్డి తన పేరు మీదకు మార్చుకున్నాడు. ఆ తర్వాత ఆ సర్వే నెంబర్లను అడ్డు పెట్టుకుని ఏకంగా 104 ఎకరాలను తన స్వాధీనంలోకి తెచ్చుకున్నారు. పెద్దిరెడ్డి భూ ఆక్రమణలపై గతంలో పత్రికల్లో వార్తలొచ్చాయి. ఆపరేషన్ అరణ్య పేరుతో ఈ మధ్య చిత్తూరు జిల్లాలో పర్యటించిన ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan పెద్దిరెడ్డి ఆక్రమించుకున్న భూములను హెలికాప్టర్ నుండి వీడియో తీశారు. ఆ వీడియోను ఇవాళ రిలీజ్ చేశారు. పచ్చని అడవుల మధ్య మచ్చలాగా పెద్దిరెడ్డి భూమిని ఆక్రమించుకోవడమే కాక ఆ భూమికి చేరుకునేందుకు మార్కెట్ యార్డ్ నిధులతో రోడ్డు కూడా వేయించుకున్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే పెద్దిరెడ్డి భూ ఆక్రమణలపై విజిలెన్స్ విచారణ చేయించింది. ఇప్పుడు ఆ విచారణ నివేదిక ఆధారంగా పెద్దిరెడ్డిపై చర్యలు తీసుకోవాలని పవన్ అధికారులను ఆదేశించారు.